Hello guys, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో నేను నా పట్టు శారీస్తో కుట్టించుకున్న డ్రెస్సెస్ కలెక్షన్ చూపిస్తున్నాను నేను మీకు. పట్టు శారీస్ అనే కాదు, కొన్ని ఫ్యాబ్రిక్స్ తీసుకుని కూడా నేను డిజైన్ చేసుకున్నాను. అందులో వచ్చేసి ఇది ఫస్ట్ మా అమ్మగారి శారీ అనమాట. మా అమ్మగారి శారీ నేను గుర్తుగా నేను ఇలాగ డిజైన్ చేయించుకున్నాను. సో అంటే ప్రతి దానికి మనం హెవీ హెవీగా యూజ్ చేయకుండా నేను ఏం చేశానంటే ఆ పళ్ళు వస్తుంది కదా, ఆ పళ్ళుని ఫ్రంట్ పార్ట్ కింద వేసుకున్నాను అనమాట. ఇప్పుడు మనం ఏదైనా బాగా ఎక్కువ డిజైన్ చేయించుకుంటే దానికి మళ్ళీ ఆ డిజైన్ బట్టి కాస్ట్ ఎక్కువ అడుగుతాడు. అప్పుడు శారీ కాస్ట్ కంటే ఆ స్టిచ్చింగ్ కాస్ట్ ఎక్కువ అవుతుంది. అందుకని నేను ఎప్పుడు కూడా ఉన్న దాంట్లోనే ఎలాగా కొంచెం క్రియేటివ్గా డిజైన్ చేసుకుంటే మనకి బాగుంటుంది అన్నది నేను చూసి ట్రై చేస్తానన్నమాట. ఈ నెక్కి నేను సింపుల్గా ఒక చిన్న లేస్ తీసుకొని దానికి అలాగా వేయించుకున్నాను. నెక్కి అండ్ కింద వేస్ట్కి, అంటే బెల్ట్ ప్రతి దానికి బెల్ట్ కాకుండా నేను చున్నీలాగా మ్యాచింగ్ అయ్యేలాగా నేను దీన్ని తీసుకున్నాను. అలాగా సింపుల్గా ఒక నెక్ పీస్ పెట్టుకుని ఇలాగా రెడీ అయిపోతాను ఏదైనా దేనికైనా ఫెస్టివల్కైనా దేనికైనా సరే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకొక డ్రెస్ అండి. ఇదేంటంటే నేను విడిగానే తీసుకున్నాను ఫ్యాబ్రిక్. ఏదైనా సరే ఫ్యాబ్రిక్ అయినా సరే శారీ అయినా సరే మనము తీసుకున్న క్లాత్ బట్టి ఉంటుందండి మన డ్రెస్కి లుక్ అనేది, దాన్ని బట్టే వస్తుంది. అంటే ఇప్పుడు కొంతమంది చాలా లైట్ కలర్స్ లేదంటే ఏదైనా సరే ఫ్యాబ్రిక్ బట్టే ఉంటుందన్నమాట. నేను దీనికి ఏం చేశానంటే ఫస్ట్ ఒక షార్ట్గా కుట్టించుకుందాం అనుకున్నాను. ఆ తర్వాత ఈ మిర్రర్ క్లాత్ నాకు ఒక దొరికిందనమాట, ఒక షాప్లో కనిపించింది నాకు. సో ఇది వేసుకుంటే బాగుంటుంది కదా, green and pink combination multi colour mirrors work వచ్చింది కదా అని చెప్పేసి నేను దీన్ని తీసుకుని దాన్ని ఇలా డిజైన్ చేయించుకున్నాను. దీనికి నేను టై అండ్ చున్నీ నా దగ్గర ఉంటే దాంతో నేను మ్యాచ్ చేసుకున్నాను అనమాట. సో ఓవరాల్ అయితే చాలా బాగుంటుంది ఈ డ్రెస్ అనేది. అండ్ నెక్స్ట్ ఇంకొక డ్రెస్సు, ఇది కూడా నేను శారీతోనే స్టిచ్ చేయించుకున్నాను. ఈ శారీ అంతా బాగుంది, బట్ వీడు ఏం చేశాడంటే ఆ పళ్ళు వేరే కలర్ ఇచ్చాడు, బ్లౌజ్ వేరే కలర్ ఇచ్చాడు. సో ఎందుకో శారీ కంటే డ్రెస్కే బాగుంటుంది అనిపించి నేను పళ్ళు ఇప్పుడు చూసారు కదండి పైన పింక్, అది పళ్ళు ఇచ్చాడు. బట్ కింద బార్డర్ ఏమో కొంచెం ఆరెంజ్ షేడ్ ఉంది, డబల్ షేడ్లా ఇచ్చాడనమాట. సో అందుకని నేను ఫ్రంట్ పార్ట్కి అలా వేసుకున్నాను. హ్యాండ్స్ కూడా కొంచెం ఎల్బో లెంత్ పెట్టించుకుని ఆ హ్యాండ్స్ కూడా పింక్ కలర్ వచ్చేలా చేసుకున్నాను. ఈ నేను కొంచెం డార్క్ అని చెప్పాను కదండి, ఈ పెసరపచ్చ అనేది మనకి ఫ్రంట్కి వస్తే నాకైతే డార్క్గా ఉంటాను నేను అని అనిపించింది. అందుకనే పింక్ కలర్తో హైలైట్ చేశాను అనమాట. సో అలా హైలైట్ చేయడం వల్ల ఆ డ్రెస్ లుక్కే మారిపోయింది. చూసారు కదా, నేను చెప్పాను కదా ఇందాక బార్డర్ అనేది ఈ కలర్ ఇచ్చాడు. బట్ ఓవరాల్ కుట్టించుకున్నాక చాలా బాగుంది. ఫ్రిల్స్ పెట్టించుకుని అలా కుట్టించాను. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకొక డ్రెస్సు. ఈ డ్రెస్ నేను షార్ట్గా కుట్టించుకున్నాను. యాక్చువల్గా ఇది నేను నాకు ఎందుకో కలర్ నచ్చింది, మంచి పింక్ కలర్ అనమాట. సో అందుకని నేను ఒక 2 మీటర్స్ తీసుకున్నాను. తీసుకుని దాన్ని నేను ఇలా కుట్టించుకున్నాను. ఈ క్లాత్ నా దగ్గర ఉంది, మిర్రర్ క్లాత్ అనేది. మా పిల్లలకు ఒకసారి ఓని కింద వేయడానికి అని చెప్పేసి తీసుకున్నాను రాధా గెటప్కి. సో ఆ క్లాత్ ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి నెక్ని ఇలాగా కాలర్ నెక్ లాగా పెట్టించి దీనికి హైలైట్ చేయించాను. హ్యాండ్స్కి కూడా ఒక చిన్ని బటన్ పెట్టించి కాలర్ ఫోల్డ్ చేసినట్టు ఇప్పుడు వస్తుందండి డిజైను. సో అలా చేయించుకున్నమాట. దీనికి ఆల్రెడీ గోల్డ్ ఉంది కాబట్టి మ్యాచ్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా నేను విడిగా తీసుకున్నాను ఫ్యాబ్రిక్ అనేది. అంటే ఇది పట్టు స్టైలే కానీ ఇప్పుడు మీకు చాలామందికి ఇదివరకు మనకు ఉండేవి రోలింగ్ శారీస్ అని అలాంటి శారీ ఫ్యాబ్రిక్ అనమాట. బ్రౌన్ కలరు, బ్రౌన్ కలర్కి మొత్తం బ్రౌన్ యూజ్ చేయకుండా పైన నేను ఇలాగ గ్రీన్ ఫ్యాబ్రిక్ అనేది యూజ్ చేశాను. అది ఆల్రెడీ కూడా సేమ్ మొత్తం గోల్డ్తో సెల్ఫ్ థ్రెడ్ వర్క్ వచ్చేసి ఉందన్నమాట. నేను ఎక్కువ డ్రెస్సెస్కి ఏం చేస్తానంటే ఫ్యాబ్రిక్స్ స్టిచ్చింగ్ ఉన్నవే ప్రిఫర్ చేస్తాను. ఎందుకు మళ్ళీ వర్క్ చేయించి ఇవన్నీ మనకి కాస్ట్ అనేది ఎక్కువ అయిపోతుంది. సో ఇలాగ కొంచెం పైన హెవీగా వర్క్ ఉన్న తీసుకుని కింద కొంచెం మనకి సింపుల్గా ఉన్న తీసుకుంటే బాగుంటుంది. సో ఇది వచ్చేసి ఇంకొక డ్రెస్ అండి. ఈ డ్రెస్ ఏంటి అంటే ఆఫర్లో వస్తుందని చెప్పేసి 2.5 మీటర్స్ 3 మీటర్స్ ఉంటే కనుక మా వదిన తీసుకుని నాకు ఇచ్చిందనమాట. దీన్ని నేను ఎలా డిజైన్ చేయించాలని ఆలోచించాను. అప్పుడు ఈ మోడల్ ఒకటి చూశాను అనమాట. అన్నీ నార్మల్ ఒక అంటే ఓపెన్ది నార్మల్ పైన ఫ్రంట్ పార్టీ కాకుండా ఇలాగ coat model ఒకటి కుట్టించుకుందాం అని చెప్పేసి విడిగా తీసుకున్నాను. ఇది కల్నేత అవడం వల్ల నాకు ఏది సెట్ అవ్వలేదు, అందుకే నేను ప్లెయినే తీసుకున్నాను. ప్లెయిన్ తీసుకుని అలా mirror work చేయించాను. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకొకటండి, గోల్డ్ విత్ ద్రాక్ష కలర్ అంటారు కదా అది. యాక్చువల్గా ఇది నేను ఏం చేశానంటే ఫస్ట్ నాకు పైన పార్ట్ పైనది బాగా నచ్చింది అనమాట. సో దీనికి నేను ఏం చేశాను, కిందది అలాగా ఆ గోల్డిష్ కలర్, ఇంకా దీనికి గోల్డ్ తప్ప ఇంక వేరే మ్యాచ్ కాదు కదండి. సో అందుకని గోల్డ్ కలర్ కింద తీసుకొని మేము మ్యాచ్ చేసాం. యాక్చువల్గా నేను మా కజిన్ ఒక ముగ్గురు ఉంటాం అనమాట. సో అందరూ శారీస్ అయితే కనుక ఎవరికి వాళ్ళు కుట్టించుకుంటాము. బట్ ఫ్యాబ్రిక్స్ అయితే మటుకు ఫొటోస్ పెట్టుకుని ఒక 6 మీటర్స్ 8 మీటర్స్ అలా తీసుకుని ముగ్గురం కలిపి అలా కుట్టించుకుంటాం అనమాట. సో చూసారు కదండి నా డ్రెస్సెస్ కలెక్షన్ అనేది. మీకు కనుక నచ్చినట్టయితే ఏం చేయాలని మీకు తెలుసు కదా, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye bye guys.